మహాభాగ్యం. మరి ఆరోగ్యం ఉంటేనే కదా గ్రామాలు అన్ని బాగుంటాయనే ఉద్దేశంతో ఏవైతే పెద్దలు కలలు కన్నారో మరి ఒక పక్క గ్రామాలన్నిటికీ కూడా మంచి వాతావరణం ఇస్తూ గ్రామ స్వరాజ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో గ్రామాల్లో సచివాలయ వ్యవస్థ బ్రహ్మాండంగా పెట్టారు. అన్ని సర్వీసులు మనం మండలానికి పోకుండా మన గ్రామంలోనే సచివాలయంలో ఏమేమి మన సర్వీసులు కావాలో అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. వాటితో పాటు యువతకంతా కూడా బ్రహ్మాండంగా మరి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. 2.5 లక్షల మందికి రావడంతోనే 2.5 లక్షల మందికి మరి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. 14 ఏండ్లు, ఈ 5 ఏండ్లు కలిపితే 19 ఏండ్లు మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఒక అదృష్టం ఉంది. కానీ చెప్పుకునే దానికి ఎన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారంటే దానికి జవాబుదారితనం లేదు, మోసం చేయడమే. 2014 నుంచి చెప్తున్నారు, బాబు వస్తే జాబ్ వస్తుంది, బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్తున్నారు తప్ప నిరుద్యోగులు నిండా ముంచినటువంటి ఘరానా మోసగాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారని కూడా నేను మనవి చేసుకుంటాను. మరి పెద్దలు ఆలోచన మేరకు ఆరోగ్యం బాగుండాలి కదా అనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ తో మాట్లాడి ఎవరికి ఊహలకు అందకుండా గతంలో స్వాతంత్రం వచ్చినప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో 13 కాలేజీలు ఉన్నాయి. విడిపోయిన తర్వాత ఒకే దఫాతో 17 మెడికల్ కాలేజ్ అంటే ఏ దేశంలో దేశంలో ఏ రాష్ట్రం కూడా తెచ్చుకోలేని విధంగా 17 మెడికల్ కాలేజీలు సాధించారంటే అది చిన్న విషయం కాదు. కుట్ర పందాడు చంద్రబాబు నాయుడు గారు. ఓయమ్మ ఆరోగ్యశ్రీ వస్తేనే దేవుడు అయిపోయినాడు చంద్రబాబు రాజశేఖర రెడ్డి గారు. ఈ కాలేజీలన్నీ వస్తే ఇంక మన అడ్రస్ ఏముంటుంది, మన